Welcome to tarot divine messages 1. Dear viewers, మీ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవి బ్లాక్ చేయాలని కొంతమంది చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు? మీకు తెలిసిన వాళ్ళ? మీ రోడ్స్ ఏంటని వాళ్ళకి ఎలా తెలిసినాయి? అలాగే వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా బ్లాక్ చేద్దాం అనుకుంటున్నారు మీరు జీవితంలో ముందుకెళ్ళనివ్వకుండా అనేది కూడా ఈ వీడియో ద్వారా చూద్దామండి. అండ్ అలాగే ఏంజల్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటుంది, ఏం సజెషన్స్ ఇవ్వాలనుకుంటుంది, వాళ్ళ విషయాల్లో మీరు ఏ విధంగా ప్రవర్తించాలి అనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క రోడ్స్ని బ్లాక్ చేయడానికి చూస్తున్నారంట అడ్డంగా ఈ విధంగా. ఇప్పుడు మీరు ఇలా వెళ్ళాలనుకోండి, ఈ విధంగా రావడం చూస్తున్నారు. సూపర్, మీకు పాత్ అనేది క్లియర్గా ఉందండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? సో టైం కోసం చూస్తున్నారంట, వాళ్ళు మీకు అడ్డు రాలేరని చెప్తున్నారు ఒక రకంగా ఏంజిల్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. న్యూ బిగినింగ్ అండి, టైం కోసం చూస్తున్నారంట. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీరు మీ యొక్క జీవితాన్ని తలకిందులు చేయాలని, బట్ ఏ రకంగా కూడా వాళ్ళకి దారిలే కనిపించట్లే ఎలా చేయాలి అని. మీ లార్డ్ ఎవరైతే ఉన్నారో హైయెస్ట్ గాడ్ అండి, మేల్ గాడ్, క్లియర్గా వాళ్ళని కొట్టి పడేశారు. వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ పెన్నుల్ని అన్నిటిని కొట్టి పడేశారండి. ఓకేనా? మీరైతే బ్యాలెన్స్ అయిపోతారు. మీరు చేస్తున్న పనిలోని ఎమోషనల్గాను ఎకనామికల్గాను బ్యాలెన్స్ అవుతారండి మీరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి వాళ్ళు ఎవరికి తలలు వాళ్ళ మొహాన్ని కూడా చూపించుకోలేని పరిస్థితికి వాళ్ళు వెళ్ళిపోయారు. మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి, మిమ్మల్ని ఎలాగన్నా ఎవరి ముందు తలెత్తుకోకుండా చేయాలి అని చెప్పి వాళ్ళు తలలు తిప్పుకొని పారిపోతున్నారంట మీ చుట్టూ ఉన్న సమాజం నుంచి. ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్, ప్లీజ్ చెప్పండి ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? దారులు చూస్తున్నారంటండి, అలాగ ఏదైనా అవకాశం వస్తుందేమో అని. నైబర్స్ ఉన్నారండి, కొలాబరేట్ అయ్యారంట మీ ఇంట్లో బ్రదర్ ఫిగర్ అండ్ టాక్సిక్ అంటే వాళ్ళంటే మీకు మీరంటే గిట్టని వాళ్ళు. న్యూ బిగినింగ్ లేదండి, సూపర్, న్యూ బిగినింగే లేదు అసలు. మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళకి అవకాశమే లేదు.
మిమ్మల్ని దారిని బ్లాక్ చేద్దాం అనేది వాళ్ళ ఆలోచన మాత్రమే. అది యాక్షన్స్లోకి మీ దేవుడు అసలు రానివ్వట్లేదు, అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇక్కడ నేను స్టార్టింగ్లోనే క్లారిటీ ఇచ్చేసారు మీకు. నేను ఏంజిల్ కార్డ్ తీస్తుంటేనే అది స్లిప్ అయ్యి మీకు దారికి ఏది అడ్డం లేదు, మీ దారి క్లియర్గా ఉంది చూడండి, నేను తప్పిచ్చేసానని చెప్తున్నారు. ఏంజిల్ మెసేజెస్ కదండి, వాళ్ళు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను డెక్ క్లీన్ చేసి పక్కన పెట్టాను అనుకోండి, క్లెన్జ్ చేసి ఎనర్జీ చేస్తాను కదా, సో ఆటోమేటిక్గా కార్డ్స్ అవి కింద పడిపోతుంటాయి ఒక్కొక్కసారి. అంటే నాకు ఏదైనా మెసేజ్ ఇస్తున్నప్పుడు నాకు చెప్తారు అనమాట, ఈ మెసేజ్ ఈ విధంగా అని. సో మనం కార్డ్స్తో కనెక్ట్ అయినప్పుడు ఇంకా అదే మనకి బెస్ట్ ఫ్రెండ్ అండి. అన్ని రకాలుగా అన్ని విషయాలలోనే చెప్పేస్తారు. ఏదైనా జరగబోతుందా ముందే చెప్పేస్తారు. ఇప్పుడు ఎవరైనా నాకు ఈ రోజు ఇలా ఉండబోతుంది, ఈ రోజు నాకు క్లయింట్లు వస్తారు, జనరల్గా రీడింగ్స్ తీసుకుంటుంటాను కదా, సో ఈ రోజు క్లయింట్లు వస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. సో మనీ వస్తుందని చెప్తుంటారు. సో పొద్దున్నే నేను లెగ్గానే ముందు నా ఎనర్జీ కూడా చూసుకుంటానండి, ఈ రోజు అంతా ఎలా ఉంటుంది, ఈ రోజు నేను దేని మీద శ్రద్ధ పెట్టాలి, దేని మీద పెట్టకూడదు, లాంగ్ వీడియోస్ ఎన్ని చేయాలి, షార్ట్ వీడియోస్ ఎన్ని చేయాలి, ఈ విధంగా అన్నీ కూడా నేను ఎనర్జీ చెక్ చేసుకొని ఆ పని నాకు వర్కౌట్ అవుతుంది అనుకుంటే నేను కంటిన్యూ చేస్తానండి. సో ఆ విధంగా మనల్ని మనం డెవలప్ చేసుకోవడానికి నాకైతే ఇది చాలా బెస్ట్ టూల్ అండి. వాళ్ళు ఏంటంటే మీ యొక్క మీ పేరు సమాజంలో గౌరవం లేకుండా చేయాలి అనుకున్నారంటే వాళ్ళు అనుకుని జరగట్లేదు. వాళ్ళు చేసింది ఏదైతే ఉందో మీ వెనకాల పరప్రయోగాలన్నీ వాళ్ళకి వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎస్, వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది జరగలేదండి, క్లియర్గా జరగదు కూడా. ఇంకా బాటమ్ ఆఫ్ the deck ఏంటో తెలుసా, కర్మ వాళ్ళని పరిగెట్టిస్తుంది. కన్ఫర్మేషను, వాళ్ళు చేస్తున్న కర్మ ఇప్పుడు వాళ్ళని పరిగెట్టేస్తుంది, దాంకొని పరిగెడుతున్నారండి వాళ్ళంతా. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి అది. ఓకేనా ఏంజిల్, మన యొక్క కలెక్టివ్ యొక్క ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, లైఫ్ పాత్స్ ఎలా ఉండబోతున్నాయి, రోడ్స్ ఎలా ఉండబోతున్నాయి. మీ సోల్ అనేది ఎవ్రీ టైం మీకు గైడ్ చేస్తుందంటండి మీ సోల్. అండ్ మీరు వెళ్తున్న పాత్లో మీకు సోల్ సాటిస్ఫాక్షన్తో పాటు అంటే మీరు ఓన్గా మీరు ఎర్న్ చేశారు, మీరు సంపాదించారని ఒక సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్తున్నారండి. సోల్ సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా దొరుకుతుంది. అండ్ మీ పాత్లో పాస్ట్ వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు, వాళ్ళు ఎవరు కూడా మీ కాళ్ళకి సంఖ్యలు వేయలేరండి. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, మిమ్మల్ని గిల్టీగా ఫీల్ అయ్యేలాగా అసలు చేయలేరు. మీ డివైన్ అసలు మీ దాకా రానివ్వరండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. వాళ్ళు బైండింగ్ స్పెల్స్ చేస్తున్నారంటే అవి పనిచేయలేదు, వాళ్ళ బైండింగ్లో వాళ్ళే కూర్చున్నారు. మీరు ముందుకు వెళ్ళకూడదని చెప్పి అలా బాధ అంట. మీరు ఇంకా స్పీడ్గా వెళ్ళాలి, ఓకేనా? సో అవకాశాలు వెతుక్కుంటున్నారంటే బట్ అవకాశాలు లేవు. ఇంకా చెప్పండి angels. Moment to moment, every moment అండి. మూమెంట్ టు మూమెంట్ అంటే ప్రతి క్షణం మీరు ఏం చేసేస్తున్నారు, ఏం చేసేస్తున్నారు, మీకు ఎన్ని డబ్బులు వచ్చేస్తున్నాయి, ఈ విధంగా మీరు వెళ్ళే ప్రతి అడుగుని వాళ్ళు గమనిస్తున్నారంట. వాళ్ళ వృధా ప్రయాస అండి, టైం వేస్ట్, నథింగ్. వాళ్ళ విషయంలో నథింగ్, వాళ్ళ విషయంలో మీకు ప్రయోజనం ఏమీ లేదు. అండ్ మీ వెనకాల తిరగడం వల్ల వాళ్ళకి ప్రయోజనం లేదు, శుద్ధ దండగా.
అంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్ళొద్దు, దానివల్ల ప్రయోజనం లేదు. మీరు వాళ్ళ గురించి జాలి పడద్దు, దాని గురించి అస్సలు వాళ్ళ గురించి అస్సలు జాలి పడద్దు, దానివల్ల అస్సలు ప్రయోజనం లేదు. ఓకేనా? సో వాళ్ళు ఏదైతే కర్మలు చేశారో ఆ కర్మకాలు అనుభవిస్తున్నారు, వాళ్ళని వదిలేయండి. ఓకేనా? హెల్ప్ చేయడానికి అసలు వెళ్ళొద్దు, సజెషన్స్ ఇవ్వడానికి అసలు వెళ్ళొద్దు. అండ్ ప్రజెంట్ ఏంటి అంటే అవుట్ సైడర్స్ అందరూ కూడా బయట వాళ్ళని, ఇంట్లో బయట వాళ్ళందరినీ కూడా డివైన్ చూసుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడికి తప్పించుకోలేరు. క్లియర్గా చూడండి. వావ్, సూపర్గా ఉంది మెసేజ్. చూడండి, మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, మీ ఏంజిల్స్, మీ ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఎంత క్లియర్గా వాళ్ళని చూస్తున్నారో, ఎంత క్లియర్గా వాళ్ళని తరుముతున్నారో, వాళ్ళు అటు తిరిగి నించున్నారు. వెళ్ళడానికి దారి లేదు, తాళం వేసేసి ఉంది. ఎస్, తాళం వేసేసి ఉందండి. తప్పించుకోలేరు అసలు, ఏ రకంగా కూడా తప్పించుకోలేరండి. మీ డివైన్ నుంచి వాళ్ళు తప్పించుకోలేరు, కర్మ నుంచి తీరాల్సిందేనండి. వాళ్ళు ఎంత ట్రై చేసినా సరే నిజం బయటికి రాకుండా ఆపలేరు, నిజం వచ్చి తీరుతుంది. మొత్తం డివైన్ కంట్రోల్లో ఉందండి. ప్రజెంట్ గేమ్ మొత్తం డివైన్ కంట్రోల్లో ఉంది. డివైన్కి గ్రాటిట్యూడ్ చూపించండి, మీ దేవుడికి చాలా thanks చెప్పండి. ఓకేనా? మొత్తం అందరికీ ఇప్పటి వరకు మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళందరికీ వడ్డీతో సహా వడ్డిచ్చేస్తారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? మీ లైఫ్లో అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ ఏం చేయాలనుకుంటున్నారు అనేది క్లారిటీ వస్తుంది. నాలుగు సైడ్ల నుంచి కూడా మీకు, నాలుగు మూలల నుంచి కూడా మీకు ఒక క్లియర్గా ఉంటుందన్నమాట. ఎటు ఏంటి అనేది ఒక పాత్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. సోల్ వైజ్, మైండ్ వైజ్, మన యొక్క ఫిజికల్గా, ఎమోషనల్గా అన్నీ కూడా బ్యాలెన్స్లో ఉంటాయండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. డబ్బుల కోసము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసారంట, బట్ వాళ్ళు అనుకుంది ఏది కూడా క్రియేట్ చేయలేరు. క్లియర్గా వాళ్ళు అనుకుంది ఏది కూడా క్రియేట్ చేయలేరండి, ఛాన్సే లేదు. ఓకేనా? కీప్ గోయింగ్, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. అలాగే ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం అస్సలు మర్చిపోద్దు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. అండ్ ఇంకా ఏదైనా అడగాలనుకున్నా, దేని గురించి అయినా ఏమైనా తెలుసుకోవాలనుకున్నా సరే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.